అక్షయ్ అవని దగ్గరికి వచ్చి అవని మీ అమ్మగారు భోజనం చేశారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఏంటి అవని నిన్ను అడుగుతుంటే అలా చూస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ మీరు మా అమ్మ కోసం తీసుకున్న తీసుకుంటున్న ఈ కేర్ని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉందండి, మా అమ్మ భోజనం చేసేసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే నేను రేపు బీపీ మిషన్ ఇక్కడికి తీసుకొని రావాలి అనుకుంటున్నాను, రోజు మనం ఇలా చెక్ చేసుకుంటూ ఉంటే మీ అమ్మగారికి మళ్ళీ మొన్న వచ్చిన పరిస్థితి రాదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే చాలా ప్రేమగా అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఏంటి అవని అలా చూస్తూ ఉంటున్నావు, ఏదో ఒకటి మాట్లాడొచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం మనకి ఇలాంటి పరిస్థితి రావడానికి గల కారణం నేనేనండి, అయినా సరే ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరూ ఏమీ అనకుండా నన్ను ఇంత బాగా చూసుకుంటున్నారు, నాకు ఇలాంటి ఫ్యామిలీ దొరకడం నా అదృష్టం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే నువ్వు చేసిన తప్పు ఇందులో ఏముంది చెప్పు, వాడు దొంగ సంతకాలు తీసుకొని మన ఇల్లుని ఇలా తీసేసుకున్నాడు తప్ప లేదంటే నువ్వు ఇందులో ఏ తప్పు చేయలేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని మాత్రం లేదండి, ఆ తప్పు వల్లే కదా మనం ఇప్పుడు ఇక్కడికి ఇలా ఉన్నాము, లేదంటే మనం ఎంత బాగుండే వాళ్ళమో కదా ఆ ఇంట్లో ఉండి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవని దగ్గరికి వచ్చి తనని ఓదారుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఎలాగైనా సరే మళ్ళీ మన ఇల్లుని మనం దక్కించుకొని మళ్ళీ ఆ ఇంట్లోకి వెళ్ళాలనే నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే ఆ అక్షయ్ని చూసి బాధపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే నేను అదే కోరుకుంటున్నాను అవని, ఎలాగైనా సరే మళ్ళీ మన ఇంటిని మనం దక్కించుకోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe.